थोप्छरा नखन्य उड थol — मिलता వేదిక పొందినటువంటి మత గురువులకు పెద్దలకు ఇక్కడ ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ అయితే చూసుకుంటారు నా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయడం ఏమనగా రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ఉపవాసాలు ఉంటూ విద్య చెల్లించుకుంటూ అదేవిధంగా ఎండనక వాననగా కష్టపడుతూ చిన్న చిన్న కుటుంబాలు పండగ చేసుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు అటువంటి వారికి మా యొక్క సంస్థ తరఫున సహాయం చేయాలని ఉద్దేశంతో ఈ ఐదు సంవత్సరం గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఈద్ గాయత్ అసోసియేషన్ తరఫున రంజాన్ తోఫా అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని వాళ్లకు నిత్యావసర వస్తువులు ఆ ఒక పూట రంజానికి వాళ్ళ కుటుంబం మొత్తం సంతోషంగా అందరిలాగనే వండుకొత్తామనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలబెడుతున్నాం ఇందులో ముఖ్య భాగంగా ఏందంటే మా యొక్క ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముఖ్యంగా జకాత్ ఫిత్ర అనేది చాలా ఇంపార్టెంట్ అటువంటి ఈ జకాత్ ఫిత్ర ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధువుల్లో వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు తీయాల్సిన పర్సంటేజ్ వాళ్ళ బంధువుల్లో ఈ జకాత్ ఫిత్ర అందజేస్తా ఉంటారు అటువంటి కొంతమంది సభ్యులు కొంతమంది స్నేహితులు మా యొక్క సంస్థకి చేరవేశారు అదేవిధంగా మా యొక్క సంస్థల సభ్యులు అయితే పెద్దలు మిగతా వాళ్ళందరూ కూడా తలా కొంచం వేసుకుని సహాయం చేసి కూడా ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ముందు తీసుకున్నాం మాకు ఈ సంస్థకి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాం ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామని నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా నా యొక్క మిత్రుడు మా యొక్క ఈద్గాయత్ అసోసియేషన్ వెన్ను దండగా ప్రతి కార్యక్రమాలు ముందు నడిపిస్తున్నటువంటి నా యొక్క సోదరుడు యజాని భాష ఈ సెక్రటరీ అండ్ ట్రెజరర్ రెండు చాలా కష్టపడి ప్రతి కార్యక్రమంలో తన భుజం చేస్తాడు ఎటువంటి సభ్యులు చాలా మంది ఉన్నారు ఈద్ అసోసియేషన్ గైడ్ లైన్స్ ఇస్తూ కూడా మా యొక్క అసోసియేషన్ లో మా షఫీ మౌలానా గారు ఎంతో వర్క్ చేశారు నూరు స్వచ్ఛంద సేవ సంస్థ ఉంటుంది వారు కూడా ఇదే విధంగా రంజాన్ తోఫా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి ఎంత చేస్తారు వాళ్ళు అభిరా భాయ్ ఉన్నారు ఇక్కడ వాళ్ళు కూడా ఒక సంస్థ ఉంది ఆ సంస్థలో కూడా మేము భాగం పంచుకొని చిన్న ఈద్దు కంటే ముందు నుంచి కూడా మేము ఆ సంస్థలు వర్క్ చేస్తూ వస్తున్నాం ఈ రోజు వాళ్ళతో పాటు మేము మాతో పాటు వాళ్ళు కలుసుకుని పనిచేస్తే చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం ఇక్కడ మా సోదరులకి మా కథయినటువంటి మగ్దుబాయి గారు ఎంఎఫ్ చారిటబుల్ ట్రస్ట్ అందరికీ హృదయపూర్వ ధన్యవాదాలు అస్సలం వాలూ అలా మా అందరికీ గాడ్ ఫాదరు మా అన్న అందరికీ దారి చూపించిన ఒక గైడు మా నగ్దూంబాయి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన చీఫ్ గెస్ట్గా ఉంటూ ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రామ్ కేవలం మేము మా వృత్తి చేయడం కాదు మన సోదరులు షమ్మీరుజాని బాయ్ ఇంకా చాలామంది ఉన్నారు ఈరోజు ప్రోగ్రామ్ అటెండ్ కాలేదు పేరు పేరున అందరికీ చాలా కృతజ్ఞతలు అందరికీ యొక్క మా యొక్క డీడ్స్ అల్లా యాక్సెప్ట్ చేయాలి ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఇది కేవలం మా సోదరుల యొక్క వాళ్ళ వంటితోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం చేయడం జరుగుతూ ఉంది ఒక చిన్న పెద్ద ఏదో సంథింగ్ చేయాలని కాదు మాకు వీలైనంత వరకు మనం ఎంత చేయగలము అంత ఎవరైతే మన పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో అంటే ఏదో చేయడం కాదు దేవుడి దగ్గర ఏదో ఒక మెప్పు పొందేద్దామని చిన్న చిన్న ఏదో ఉడత రాయమంటారు కదా ఆ టైంలో చేయడం జరుగుతుంది ఇది ఇదేం పెద్ద ఈవెంట్ అని మేము అనుకోవడం లేదు ఇది చాలా చిన్న ప్రోగ్రాము ఇందులో మా అన్నగారు చెప్పినట్లు నందుబాయి గారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు మా సోదరులు ప్రాణాలు తెగించి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను మా సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు వారి ఆరు ఆయుర్వే విద్యాలు కూడా అల్లా తల్లా ఆమె అందరికీ నమస్కారములు ఈరోజు చాలా ఒక గొప్ప దినము ఆ రంజాన్ మాసము పవిత్ర రంజాన్ మాసంలో ఇరవై ఏడవ ఉపవాసము రాత్రి అంతా కూడా మసీదులలో జాగరణ చేసి ఖురాన్ పారాయణం అదేవిధంగా నమాజులు కలిపి ఒక రంజాన్ రిజిస్ట్రేషన్ చాటినటువంటి గొప్ప దినము ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుండి ఒక నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనంగా మన ఈ చెప్పుకోవచ్చు ఎందువల్లంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్కరిని స్ఫూర్తిగా తీసుకుని ఒక సంస్థని స్థాపించడం జరుగుతుంది కానీ వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక ముందుకు వెళ్లేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వీరున్నారంటే నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటాను ముఖ్యంగా ఈ సంస్థ ఆవిర్భవించింది రెండు వేల ఇరవై కరోనా మహమ్మారి విలయతాండం చేస్తున్నటువంటి రోజుల్లో సొంత మనుషులే చనిపోతుంటే వారి పార్థివ దేహాలను తీసుకోవడం సైతం భయపడుతున్నటువంటి రోజుల్లో మేమున్నాము అంటూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ చిరంజీవులు చిన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ గల్త్ అసోసియేషన్ సభ్యులు వీరందరూ కూడా ముందుకొచ్చి వారి వారి ఆచారాల ప్రకారము వారి చివరి మందిర ఏదైతే ఉంటుందో అంత్యక్రియలను వారు నిర్మించినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి చిన్న పిల్లలు చిరంజీవుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ ఎవరైతే కరోనా పాజిటివ్ అని తేలిందో వారు ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి మందులు ఆహారాన్ని సఫల్యం చేస్తూ వాళ్ళని బ్రతికించేటటువంటి చేసినటువంటి గొప్ప ధైర్యవంతులు సేవా నిరదగలిగినటువంటి వారు వీళ్ళు మరి అంతటితోనే ఆగకుండా ఏదైతే విధి వైపరీత్యాలు సంభవిస్తున్నాయో మనం చూశాము గూడూరు మన గూడూరు రూరల్ ప్రాంతం అనేటువంటి మన ఆయుష్ అగ్రా కాలేజ్ కాడ మీరు ఆగిపోయి ప్రయాణకులు కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వారు సొంతంగా వారు స్వచ్ఛందంగా వారి సభ్యులందరూ కూడా వాళ్ళు గుమ్ముకూడి వారు ఒక ఆహార పదార్థాలను వాళ్ళు వాళ్ళు ఇళ్లలో తయారు చేసి దాదాపు పది పదహైదు రోజులు అక్కడికి వెళ్లి బైపాస్ హైవేల మీద వారికి ఆహారాన్ని అందించినటువంటి ఘనత కూడా ఆ వారు దక్కుతుంది మరి ఇతను చెప్పుకుంటూ పోయి చాలా ఉన్నాయి మరి అలాంటి ఐదు సంవత్సరాలు నిర్వహిస్తున్నారు నిరుపేద ముస్లిం కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా రంజాన్ పండగ వాతావరణాన్ని వారందరూ కూడా వాళ్ళ ఇళ్లలో ఉండాలనే గొప్ప మనసుతో వీళ్ళందరూ కూడా వారి శక్తి తగ్గట్టు చూడండి ఒక్కొక్క కిట్ ఇది దాదాపు పదమూడు వస్తువులతో ఏడు వందల యాభై యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఖరీదు చేసేటటువంటి కిట్లను ఒక కిట్ గా తయారు చేసి అంటే ఒక చిన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం ఆ రోజు పండను జరుపుకునే విధంగా వీళ్ళు ఆలోచన జరిపి వీళ్ళు చేస్తూ వస్తున్నారు ఈ సంవత్సరం కూడా మూడు వందల మందికి వీళ్ళు ఇస్తున్నారు అంటే అది చిన్న విషయం కాదు దాదాపు రెండున్నర లక్షల రూపాయల విలువ చేసేటటువంటి వారు రోజు ఇస్తున్నారు వీళ్ళందరూ కూడా పసిపిల్లలు చిన్నపిల్లలు విధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు వృత్తి చేసుకునేటటువంటి వాళ్లే వాళ్ళు స్వతహాగా వారి జబ్బులు వారు వేసి అదేవిధంగా వాళ్ళ మిత్రుల సహాయం చేసినటువంటి కార్యక్రమాన్ని నిజంగా కూడా అల్లా శుభానాల వారికి నిండు నూరేళ్ల ఆయుష్ను ఆయుర ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పేసి విధంగా వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలను కూడా భగవంతుడు ఇంకా ఎక్కువ స్థాయిలో చేసే విధంగా వారికి ఆ అనుగ్రహాన్ని ప్రసాదించాలని చెప్పేసి